జై శ్రీమన్నారాయణ. ఈ పాసురంలో మనకు ఒక సుందర సుప్రభాత దృశ్యం గోచరిస్తుంది. తొలి వెలుగు కిరణాలు మంచు తెరలను కరిగిస్తున్నాయి. ఆలమందలు మేత కోసం పరుగులు తీస్తున్నాయంటూ కృష్ణుని చేతిలో అసువులు బాసిన కేసీ రాక్షసుని ఉదంతాన్ని, చాణూర ముష్టికుల చేత కన్నయ్యనే మట్టి కరిపించాలనుకొని తానే మట్టి కరిచిన కంసుని గురించి గానం చేస్తుంది ఒక గోపిక. మంచు నురగలు నంచుకుంటూ గరిక పరకల కరకరామని కొరికి నమలి తీరుబడిగా నెమరు వేయంగా, ఆలమందలు ఊరి బయటకు ఉరకలేయంగా, నల్ల తూరుపు తెల్లబోయి ఎర్రబారే వేళ లోపల మూడు మారులు యమునలోన మునిగి లేవంగా, కన్నె పిల్లలు చురుకు చురుకుగా పరుగు తీయంగా, వారినాపి నీ వాకిట నిలిపి ఉంచామే. మదపుటేనుగులాంటి మలులిద్దరిని బట్టి మట్టి కరిపించి, కేసి రాక్షసుని గొంతు చించి వారిని వధించి, ఆయాసపడకుండా హాయిగా నవ్వేటి మేటి వీరుని మనము మెప్పించవలెనంటే మార్గశిర నోములే మనకు మార్గము. లేచిరావే పిల్ల లేచిరా, కన్నె పిల్లలు పడు కష్టాలు చూసి తన కోసమని తెలిసి తానే దయతలచి మననాదరిస్తాడు మన బాలకృష్ణయ్య. కాత్యాయని తల్లి దీవించగాను పెళ్ళాడుతాడమ్మ కళ్యాణమూర్తి. సిరినోము హరిపూజ గిరిపుత్రి వరము గోకులము కన్నెలకు కళ్యాణకరము లోకులందరికిదే సౌభాగ్యప్రదము. పల్లె పిల్ల మేలుకో రే పల్లె పిల్ల మేలుకో. జై శ్రీమన్నారాయణ.